తెలంగాణలోని మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక భారీ కానుకనైతే ఇవ్వబోతుంది. అదేంటి అంటే మహాలక్ష్మి పేరుతోనైతే 2500 రూపాయలు అకౌంట్లో వేస్తామని చెప్పేసి ఎన్నికల సమయంలోనైతే మేనిఫెస్టోలో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే హామీ ఇవ్వడం జరిగింది కదా. అదే అయితే ఇప్పుడు మనకు కార్యరూపం దాల్చడానికి మరొక అడుగు ముందుకు పడడం జరిగింది. ఎవరైతే అర్హులుగా తేలారో వారికైతే అకౌంట్లలో 2500 రూపాయలు జమ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక ప్రకటన చేయడం జరిగింది. మరి అందులో మీరు అర్హులా కాదా, అసలు ఎవరికి ఈ 2500 రూపాయల అకౌంట్లలో జమ కానున్నాయి అనేటువంటి పూర్తి వివరాలను అయితే మనం ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి వీడియోని అయితే తప్పకుండా చివరి వరకు చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. రాష్ట్రంలోని ఒక్కో మహిళ అకౌంట్లలో 2500 రూపాయలు ఎప్పుడంటే దీనిపైన అయితే మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఒక ప్రకటన చేయడం జరిగింది. తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి మహిళలకు నెలకు 2500 రూపాయల నగదు సాయం పథకం త్వరలోనే అమలు చేస్తామని చెప్పేసి ప్రకటన చేయడం జరిగింది. మహాలక్ష్మి పథకం కింద ఉచిత బస్సు ప్రయాణం అందుబాటులోకి అయితే రావడం జరిగింది. అయితే ఈ యొక్క మహాలక్ష్మి పథకం కిందనైతే మనకు మహిళలకు ఉచిత బస్సు, దాంతో పాటుగా మనకు 500కే వంట గ్యాస్ ఏదైతే ఉందో అది, అదేవిధంగా అర్హులైనటువంటి మహిళలకు 2500 రూపాయలు అకౌంట్లో వేస్తామని చెప్పేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది కదా. ఇవన్నీ మనకైతే మహాలక్ష్మి పథకం కిందకే రావడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడైతే మనకు ఉచిత బస్సు ప్రయాణము మరియు వంట గ్యాసు అయితే అమలు జరిగింది. మళ్ళీ ఇంకొక అడుగు ముందుకు వేసి అయితే 2500 రూపాయలు అర్హులైనటువంటి మహిళల అకౌంట్లో జమ చేస్తామని మనకైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన చేయడం జరిగింది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీల్లో మహిళలకు నెలకు 2500 అందించే హామీ ఎంతో ముఖ్యమైనది. ప్రస్తుతం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందుబాటులోకి వచ్చిన 2500 రూపాయల నగదు సాయం ఇప్పటికీ అమలు కాలేదు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం మనకు అధికారంలోకి వచ్చిన తర్వాతకైతే ఉచిత బస్సు అయితే వెంటనే అమలు చేయడం జరిగింది. ఇప్పుడు ఇక 2500 రూపాయలు అకౌంట్లో జమ చేయడమే మిగిలి ఉంది. కాబట్టి దానికి కూడా ఒక ముందడుగు వేసి వెంటనే 2500 రూపాయలు అకౌంట్లో కూడా జమ చేస్తామని అయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన చేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది గడిచినా ఇంకా మహిళల ఖాతాల్లో డబ్బులు జమ కాలేదు. ఈ నేపథ్యంలోనే పథకం అమలుపై రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. మహిళల సంక్షేమంపై తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టిందని, తెలంగాణ ప్రభుత్వం మహిళల కోసం పలు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తుందని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. అయితే తెలంగాణలో ఉన్నటువంటి మహిళలు వ్యతిరేకత కావద్దని చెప్పేసి తెలంగాణ ముఖ్యమంత్రి గారు అయితే ఈ విధంగా ప్రకటన చేయడం జరిగింది. మహాలక్ష్మి పథకం కింద మహిళలు, బాలికలు, ట్రాన్స్జెండర్లకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం అందుబాటులో ఉంది. డ్వాక్రా సంఘాలకు వడ్డీ లేని రుణాలు మంజూరు చేస్తున్నారు. స్వయం సహాయక బృందాలకు సోలార్ ప్లాంట్లు మంజూరు చేసి ఆర్థిక భరోసా కల్పిస్తున్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీగా ప్రకటించినటువంటి 2500 రూపాయల నగదు సహాయం ఇప్పటికీ అమలు కావడం లేదు. దీంతో మహిళలు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారు. అయితే ఈ యొక్క పథకం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని మహిళల కోసం సంక్షేమ పథకాలు పెట్టినప్పటికీ కూడా ఈ యొక్క 2500 రూపాయల పథకం అయితే ఇంకా అమలుకు నోచుకోలేదని చెప్పేసి తెలంగాణ మహిళలు అయితే ఎదురు చూస్తున్నారు. త్వరలోనే అమలవనున్న 2500 రూపాయల పథకంపై తాజాగా సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన చేశారు. ఈ నేపథ్యంలోనే మహిళలకు తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. పథకం అమలుపై సీఎం రేవంత్ రెడ్డి కీలక అప్డేట్ ఇచ్చారు. ఢిల్లీ పర్యటనలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ త్వరలోనే మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు మహిళల ఖాతాల్లో జమ చేస్తామని ప్రకటించారు. ఎన్నికల హామీని తప్పకుండా అమలు చేస్తామన్న సీఎం తగిన ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పేసి కొంత ఆలస్యం అయితే మనకు ఢిల్లీ పర్యటనలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు అయితే అక్కడ జరిగినటువంటి మీడియా సమావేశంలో త్వరలోనే మహిళలకు ఇచ్చేటువంటి 2500 రూపాయలు మహాలక్ష్మి పథకం కింద ఇచ్చేటువంటి డబ్బునైతే త్వరలోనే అందిస్తామని చెప్పేసి అయితే ప్రకటన చేయడం జరిగింది. అదేవిధంగా ఎలక్షన్ల టైంలో ఏదైతే మేనిఫెస్టోలో చెప్పామో ఆ చెప్పిన విధంగా అన్ని గ్యారంటీలను అయితే మేము ప్రజలందరికీ అందిస్తామని కూడా ప్రకటన చేయడం జరిగింది. రైతు భరోసా పథకం అమలు పైన రేవంత్ రెడ్డి స్పందించారు. ఇప్పటికే 4 విడతల్లో రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసినట్లు తెలిపారు. మార్చి 31 నాటికి 100% రైతు భరోసా మొత్తాలను రైతుల ఖాతాల్లో జమ చేస్తామన్నారు. పంట పెట్టుబడి సాయం కింద ఎకరాకు 6,000 చొప్పున సాయం అందిస్తున్నట్లు వెల్లడించారు. తెలంగాణ అభివృద్ధికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని, అన్ని రంగాల్లో రాష్ట్రాన్ని అగ్రస్థానంలో నిలబెడతామని రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకైతే 4 విడతల్లోనైతే మనకు రైతు భరోసా వచ్చిందని రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది కదా. మరి ఆ 4 విడతల్లో కూడా మనకైతే మొత్తంగా అందరికైతే రాలేదు. ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాల వరకు ఇప్పటికైతే రైతు భరోసా అమలు చేశారు. ఇంకా కూడా కొంతమందికి అన్ని అర్హతలు ఉన్నా కూడా ఎకరం, 20 గుంటలు, 2 ఎకరాలు ఉన్నా కూడా వాళ్ళకైతే రైతు భరోసా రాలేదు. దానికి రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే సాంకేతిక కారణాల వలనైతే కొంతమందికి రాలేదు, మళ్ళీ మీరు దగ్గరలో ఉన్నటువంటి ఏఓలను, ఏఈఓలను వెళ్ళి కలిస్తే మీకు దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం చెప్తారని చెప్పేసి చెప్తున్నారు. గతంలో కూడా మనకు రైతు రుణమాఫీ విషయంలో కూడా ఇదే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే చేయడం జరిగింది. సాంకేతిక కారణాల వల్ల చాలా మంది కాలేదని చెప్పేసి అన్నారు. ఆ ఎనుకున్న వాళ్ళు వెనుకనే వేరు, మరి వాళ్ళకైతే ఇప్పటి వరకు కూడా మనకు రుణమాఫీ కాలేదు. అదే విధంగా రైతు భరోసా కూడా అదే విధంగా చేస్తారేమో అని చెప్పేసి తెలంగాణ రైతాంగం అయితే అనుకుంటున్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను పూర్తి స్థాయిలో అమలు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. మహిళలకు నెలకు 2500 రూపాయల సహాయము, రైతులకు రైతు భరోసా, విద్యుత్ పథకాలు, బీసీల అభివృద్ధి వంటి కీలక హామీలను అమలు చేస్తామని స్పష్టం చేశారు. మహిళలకు 2500 రూపాయల పథకం ఎప్పటి నుంచి ప్రారంభమవుతుందనేది అధికారికంగా ప్రకటన వచ్చే వారం వరకు వేచి ఉండాలని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి 6 గ్యారంటీలకు కట్టుబడి ఉన్నాము, తప్పకుండా మేము వాటిని అయితే నెరవేరుస్తామని చెప్పేసి ఢిల్లీ పర్యటనలో ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా 2500 రూపాయలు మహిళల అకౌంట్లో ఎప్పుడు జమ అవుతాయి అనేటువంటి దానికోసం అయితే ఇంకొక వారం వేచి ఉంటే దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే ప్రకటిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది.